Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అండి. సో ఈ రోడ్ నుంచి మనం ఇట్లా వెళ్తే బస్ స్టాండ్కి అయితే వెళ్తాం కదా. సో ఇదే రోడ్లో ఇక్కడ అంటే రోడ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో ఇలా అయితే మరి షాపింగ్ దీంట్లోకి అంటే ఈ కాంప్లెక్స్ లాగా అయితే వచ్చేయచ్చు. సో రాగానే మనకి ఏంటంటే ఎగ్దమ్ థర్డ్ షట్టర్ అనమాట మన అంబికా సారీస్ అనేది. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు కూడా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం కదా. అంటే ఇక్కడ మనకి డైరెక్ట్ మీకు ఏంటంటే ఇట్లా ఆన్లైన్ వచ్చినా కూడా మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీకు కావాల్సిన సారీస్ కలెక్షన్స్ అంటే cut bits, cuts three meters, four meters ఇలా అయితే మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా కూడా అయితే వచ్చి పర్చేస్ చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు మీరు ఏంటంటే వీడియో కాల్లో కూడా అయితే చూసుకోవచ్చు అనమాట కలెక్షన్ అనేది. మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మంచి ప్యూర్ లెనిన్ అండి. ఇప్పుడు కాటన్ ఎంత ప్రిఫర్ చేస్తారో లెనిన్ కూడా మంచి light weight linen cotton saris కూడా సో చాలా మంది అడుగుతున్నారు. అయితే ఈ రోజు collection never before ever after అన్నట్టుగా అయితే షేర్ చేస్తాను. రేట్ కూడా చెప్తా, అవాక్ అవ్వాల్సింది అనమాట. మీరు అంత తక్కువ రేట్లో అయితే ఉంటుంది ఈరోజు కలెక్షన్. చక్కగా వన్ బై వన్ అయితే చూడండి. ఇది వచ్చేసరికి cut sari, linen cut sari, ఐదు నుంచి ఐదున్నర ఐదు పాతిక గుడ్ కట్ మ్యాక్స్ అంటే కుర్చీలో జాయింట్ అనమాట.
గుడ్ కటింగ్ వస్తుంది.
గుడ్ కట్ అంటే ఓకే మ్యాక్స్ అలా వస్తాయండి.
మ్యాక్సిమం అలా వస్తుంది.
సో చూసుకోవచ్చు కలెక్షన్ అయితే. అండ్ రేట్ వింటే అవాక్ అవ్వాల్సిందే. Only ninety nine, only ninety nine అండి.
Ninety nine.
వన్ నైంటీ నైన్ కాదు, ఓన్లీ రెండు తొమ్మిదిలు మాత్రమే. సో తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. అసలు బ్లౌజ్ బిట్ రాదు మీకు. మీటర్ బ్లౌజ్ కావాలంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే మనకి ప్రైస్ ఉంటుంది, హండ్రెడ్ అబవ్ ఉంటుంది. అలాంటిది ఈ రోజు మన అంబికా సారీస్ వారు summer special collection linen cotton saris only ninety nine రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, డైరెక్ట్ విజిట్ ఉంది. అండ్ అట్లాగే మీరు అంటే వీడియో కాల్లో కూడా చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. హ్యాపీగా నచ్చినవన్నీ చూసి పర్చేస్ చేసుకోండి. వీడియో కాల్లో కూడా చూడండి, అసలు రంగులు అయితే భలే ఉన్నాయి.
బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
ఇదిగో బ్లౌజ్ కూడా వస్తుంది.
కొన్నిటికి వస్తుంది,
ఓకే, కొన్నిటి చెప్పారు కదా ఐదు నుంచి ఐదున్నర అండి. సో మళ్ళీ చెక్ చేయండి, బ్లౌజ్ ఉందా పైట ఉందా అని ఇలా అయితే దయచేసి ఎవరు అడగద్దు.
అడగండి అది దయచేసి.
ఇలా చూసి స్క్రీన్ షాట్ తీస్తే వాళ్ళు మీకు సెండ్ చేస్తారనమాట.
అండ్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. డిజైన్ బాగుంది కదా, డిఫరెంట్గా వచ్చిందండి.
బాగుంది కటింగ్ కూడా మంచి కటింగ్ వచ్చింది.
అదిగో సెంటర్ కటింగే వచ్చింది మ్యాక్స్.
మ్యాక్సిమం
కానీ అలా అని అదే ముక్క పట్టుకోవద్దండి, అంటే జస్ట్ మీకు అలా చూపిస్తూ వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నారు అనమాట అతను.
మ్యాక్సిమం కుచ్చుల్లోకే వస్తుంది, కానీ ఎక్కడొచ్చి చెప్పలేను, అన్నీ అలాగే వస్తాయని చెప్పలేను.
ఓకే, అవును. సో అలా బండిల్ వచ్చింది. ఇగో బండిల్స్ అండి ఇట్లాగ ఇక్కడ ఉన్నాయి కదా. సో కట్టలు అయితే ఓపెన్ చేశారు, ఇక్కడ మనకి వీడియో కిందన ప్రజెంట్ చేసేస్తున్నారు అంతే. సో అందుకే మళ్ళీ మెజర్ చేయండి అని అయితే దయచేసి అడగద్దు. ఇదిగో max only లెనినే కలెక్షన్ అంతా లెనినే ఈరోజు మీకు.
ఓన్లీ linen కాన్సెప్ట్
అండ్ రేట్ కూడా సూపర్ అండి, అసలు ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ షేర్ చేయలేదు మనం ఇంతవరకు. చూసుకోవచ్చు, కట్ సారీ తొంభై తొమ్మిది, అది కూడా ప్యూర్ linen కాటన్. అదిగో చూస్తున్నారా, అదే కుచ్చిళ్ళ జాయింటే వస్తుంది.
బాగుంది మేడం కటింగ్ సూపర్. కుచ్చుల్లో
యాక్చువల్గా ఇలాగ వీళ్ళు సపరేట్ చేస్తే ఇది వేరే ప్రైస్ వస్తుందండి, ఎందుకంటే కుచ్చిళ్ళ ప్రైస్ అంటే వేరే కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ప్రైస్ వస్తుంది కానీ ఇది టూ హండ్రెడ్ ఉంటుంది.
అదే ఎక్కువ ప్రైస్ ఉంటుంది. అలాంటిది మనకి టూ హండ్రెడ్కి ఇక్కడ రెండు చీరలు ఇచ్చేస్తున్నారు ఇవాళ అంబికా సారీస్ వాళ్ళు. ఇది కూడా అలాగే వచ్చింది మ్యాక్స్ మ్యాక్స్ అలాగే ఉన్నాయండి. చూసుకోవచ్చు ఈరోజు కలెక్షన్. ఎవరు ఫస్ట్ చూసి పిక్ చేసుకుంటారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు. ఇదిగో పళ్ళు పట్టు అంటే ఎప్పుడైనా మనకు అసలు ఇక్కడ వచ్చేది తక్కువ రేటేనండి, చాలా తక్కువ మార్జిన్తో ఇస్తారు ఇప్పుడు చూడండి.
సూపర్ కటింగ్ సూపర్.
కానీ ఇలాంటి దగ్గర కూడా వచ్చి మళ్ళీ బార్గెన్ చేస్తున్నారు చాలా మంది.
చేస్తారు, చాలా మంది చేస్తారు బాగా.
అదే అసలు మొత్తం బార్గెన్ చేస్తున్నారు, మళ్ళీ ఇచ్చేదే లెస్ ప్రైస్ అండి నిజంగా. ఎందుకంటే చూస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్పాను అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇగో ఇదేమో బ్లూ, ఇదేమో మంచి లైట్ యాష్ కలర్ మీద చక్కగా సిల్వర్ లైన్స్, డిజిటల్ ఫ్లవర్స్, అసలు భలే ఉన్నాయి తెలుసా కలెక్షన్ అయితే. ఇదిగో చూసుకోవచ్చు లైట్ గ్రీన్లోని నైంటీ నైన్ రూపీస్. నేనే అవాక్కయ్యా ఫస్ట్ రేట్ వినగానే, అందుకే వన్ నైంటీ నైన్ ఉత్తి నైంటీ నైన్ అని అడిగాను. ఓన్లీ నైంటీ నైన్ అండి. So ninety nine cut saris బాగుంది, అది కూడా ప్యూర్ linen కాటన్. అదిగో ఇది సేమ్ అంతే, పెద్దది చిన్నది వచ్చింది.
Super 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 cutting super.
అదే good cut, good cut అంటారట, సెంటర్ జాయింట్ వచ్చేదైతే.
దాంట్లో three colours good cut,
ఇదిగో ఇట్లా సేమ్లోనే కలర్స్ ఉన్నమాట మీకు, చూసుకోండి.
three colours.
హ్యాపీగా ఇప్పుడు ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, టీచర్స్కి లైట్ వెయిట్ అండి, చక్కగా కుచ్చులు జాయింట్ వస్తున్నాయి మ్యాక్స్ కాబట్టి తీసుకుంటే తక్కువ బడ్జెట్లోని వాళ్ళకి, అంటే స్వెట్టింగ్స్ ఎక్కువ కదా మనకి సమ్మర్ వచ్చేసరికి, సో బాగుంటాయి ఇలాంటి సారీస్ అయితే మీకు చక్కగా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. That too light weight and sweat feel comfort కూడా ఉంటుంది అనమాట కాటన్ అనేది. సో అందుకే అందరు ప్రిఫర్ చేస్తారు, అదే చెమట పీలుస్తుంది.
చెమట పీల్చిద్దండి, చెమట పీలుస్తుంది.
సో అందుకనే బాగుంటుంది అనమాట స్వెట్ కంఫర్ట్ కిందన సారీస్ అయితే తీసుకోండి. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుంది కదా, ఇది కానీ ఇది కానీ అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇదిగో భలే ఉంది.
కటింగ్ కటింగ్ బాగుంది మేడం.
మరి మీరు చూడలేదా? అదిగో అదే కరెక్ట్గా వస్తుందండి.
చూడు ఎట్టుందో చీర అసలు. ఫుల్ జాయింట్లే మొత్తం,
ఇవైతే మనకి ఫైవ్ నైంటీ నైన్ సెవెన్ అలా వస్తుంది, మళ్ళీ shipping extra.
మొత్తం frill Almost full joint madam.
Okay, so పక్కా కుచ్చిళ్ళ జాయింట్ అండి సారీస్ అయితే. చూసుకోండి, మీదే ఆలస్యం అన్నమాట. ఆలస్యం అమృతం విషం అన్నట్టుగా ఎవరు ఫస్ట్ చూస్తే వాళ్ళకే, ఇంకా లేట్ చేస్తే చెప్పలేము.
కాటన్ చీరలు ఐదు వందలు నాలుగు వందలు పెట్టుకునే కన్నా ఈ సూపర్ ఇంకా
బెస్ట్. అది కూడా మనకి మ్యాక్స్ కుచ్చిళ్ళే వచ్చింది జాయింట్ ఇదైతే.
చీరలో వచ్చింది. అసలు ఈ రేటుకి మార్కెట్లో ఎక్కడ దొరకదు.
ఆ చూడండి డిజైన్, అదిగో భలే ఉంది ఇది, చాలా బాగుందండి. సూపర్ కలెక్షన్ అసలు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్ ఎక్కడా లేదండి ఈ సారీస్. నిజంగా చాలా చాలా తక్కువ ప్రైస్ ఇవాళ. కట్ సారీ తొంభై తొమ్మిది, linen cotton. అన్నీ మ్యాక్సిమం కుర్చీలు జాయింట్ ఉంది ఓపెన్ చేసిన వరకు. లాంగ్ ఫ్రాక్స్ can long frocks ఎందుకండి అసలు, కుర్చీలు జాయింట్ అంటే చీర వాడేసుకోవచ్చు, బాగుంటది.
శారీ సూపర్ మేడం అసలు, శారీస్ సూపర్ చూడక్కర్లా అసలు.
ఇగో ఇది భలే ఉంది, చాలా బాగుంది కుర్చీలు జాయింట్. మ్యాంగో డిజైన్, ఇగో అబ్బా, మంచి పెసర్ గ్రీన్, సూపరే అసలు. దేనికి అదే హైలైట్ ఉంది బాబాయ్ చీరలు.
అదే హైలైట్ ఇచ్చింది. నేను చూడాలి సరే సరిగ్గా
అదిగో వచ్చేసరికి అతను బేరంలో ఉన్నారు. సో వాళ్ళు బేరం అయింది, ఇక్కడ మనకి కట్టలిప్పి వీడియో ఇచ్చేస్తున్నారు.
పెట్టేశారు. మేమేం చూడలేదు, సరుకు చూడాలి వాస్తవంగా. మేము చూడం, అన్నీ చూడం మేడం.
ఓకే, అదేలేండి. ఆ ఇన్ని కట్టలు కట్టలు ఇప్పి మెసేజ్ చేసి అమ్మో కష్టం అండి.
ఒక్కో చీర చూసి ఈలోగా అమ్ముకోవడం అయిపోయింది జనాలు, మనం వెనకబడిపోతాం.
సో అందుకనే చెప్తారు. అది చూడండి ఎంత ఫ్యాన్సీ ఉందో, భలే ఉంది కదా సారీ అయితే. మంచి డిజిటల్ డిజైన్స్లోని అసలు ఈ సిల్వర్ బార్డర్ దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది మీకు.
ఉందా టైం ఉందా?
ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇస్తున్నారు ఈ రోజు వీడియోలో. గద్వాల్ కాటన్ కూడా వేసేస్తున్నారండి. ఇది కూడా same price.
Same price, ఒకటే rate, ninety nine only.
Okay చూసుకోండి, గద్వాల్ కాటన్ నైంటీ నైన్ అట, ఐదు నుంచి ఐదున్నర. అసలు ఇగో ఓణీలకి లంగాలకి తొంభై తొమ్మిది మీటర్లకండి మొత్తం ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ చాలా తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ అనమాట ఈ రోజు అయితే. సూపర్ అండి. గద్వాల్ కాటన్ ఉంది, linen కాటన్ ఉంది, చక్కగా జెరీ బార్డర్స్ చూసుకోండి.
Gadwal mixing అన్నీ అయ్యాయి, ఇంకా వచ్చేస్తా.
ఉమ్, మొత్తం అలాగే ఉన్నాయి, అన్నీ కూడా బార్డర్సే మళ్ళీ చూసుకోవచ్చు.
ఏదైనా సరే Summer offer,
Okay, so hot hot సమ్మర్కి కూల్ కూల్ సారీస్ అనమాట.
summer సమ్మర్
Summer special offer collection cut సారీస్లో తక్కువ కాస్ట్లో భలే ఉంది. ఇదిగో ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి అసలు, లెవెండర్ మళ్ళీ విత్ బార్డర్, భలే హైలైట్ ఉంది ఇది. సో ఇట్లా చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో మిస్ చేయొద్దు ఇలాంటి కలెక్షన్, కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. నార్మల్గానే వీళ్ళ దగ్గర కలెక్షన్ పెడితే ఉండదు, ఇది ఇంకా ఇంకా తక్కువ ప్రైస్.
మమ్మల్ని అడిగే డోలా డోలా మర్చిపోవాలి కొన్నాళ్ళ పాటు, మర్చిపో మా కస్టమర్స్ అందరూ డోలా మర్చిపోవాలి.
డోలా మర్చిపోవాలి కొన్నాళ్ళ పాటు. ఓకే, సో కొంచెం గ్యాప్ తీసుకుందండి. మరీ డోలా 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 కొనినవి ఎన్ని కొనుక్కుంటారు.
అన్నీ అయ్యే అవుతున్నాయి. జనాలు అడుగుతున్నారు సార్ ఎప్పుడు డోలా అలానైనా వేరే ఏం లేదా?
అదిగో ఆహా! ఇది భలే ఉంది. బాగుందండి. సో దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది సారీ అనేది. అండ్ కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా బటిక్ డిజైన్ స్టైల్ బాగుంది. వైట్ మీద గ్రే అనమాట. సో మంచి పిస్తా కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది. ఫ్యాన్సీ కలర్ చార్ట్లోనైతే వస్తున్నాయి. సో ఏదైనా తీసుకోండి తొంభై తొమ్మిది రూపాయలు.
చూడండి, బేరం చూడమమ్మా అంటే
సో చాలా బాగుంది కలెక్షన్ అయితే,
బేరం చూడమ్మా అంటే వాళ్ళకి భయపడి పక్క పోయేవి.
కదా పక్కన పోయేది ఆగమ్మ కాసేపు.
దేనికదే హైలైట్ అన్నమాట.
నా మొక్కలు చీరలు నాకు తెలియదు కదా, అందుకని ఆగమంటే వాళ్ళు ఆవిడ ఆగుతారు.
చక్కగా ఇది ఫ్లోరల్స్ అండ్ ఇదేమో బంచ్ డిజైన్స్.
పీకే రంగులో ఉండాలి.
అసలు దేనికదే హైలైట్గా అయితే ఇస్తున్నారు. చక్కగా ఇట్లా మనకి బాగానే ఆ డిజైన్స్ కూడా అయితే హైలైట్ చేశారండి. సో ఓవరాల్గా కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అనమాట. That max అన్ని కూడా మనకి గుడ్ కట్ సారీస్ ఉంది. ఇగో డబల్ ఇట్లా జరీ వస్తుంది అండ్ ఇలా కూడా కలెక్షన్ అయితే వస్తుంది.
నాలుగు ముప్పై ఆ?
సో దేనికి అదే హైలైట్.
నాలుగా
ఇదిగో ఇది కూడా చూడండి బ్యాక్గ్రౌండ్ వస్తుంది అండ్ ఇది కూడా మీకు బ్యాక్గ్రౌండ్ లైన్స్ అండ్ ఇది వచ్చేసరికి ఇలా డిజైన్ ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజిటల్స్.
సారీ పూర్వ
ఇగో అసలు జెరీ స్టైల్ చూస్తున్నారా, జెరీ బార్డర్, బార్డర్ కూడా రాదు డబ్బులకి. అలాంటిది మనకి ఇక్కడ కట్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
ఇంకా బ్లౌజులు మళ్ళీ దొరకను. మరి ఎందుకు ఏం బ్లౌజులు ఇచ్చేది
ఇదిగో గ్రీన్ గ్రీన్ ఇలా అనమాట. సో ఇందులో ఈరోజు ఈ కలెక్షన్స్ అనమాట.
బోర్ల బండి.
ఇగో ఇక్కడ బండిల్స్ కూడా అయితే ఉన్నాయండి రెడీగా అనమాట. ఇంకా మీరు వీడియో కాల్ చేసి చూసినా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఇంత కలెక్షన్ హ్యాపీగా అయితే చూపిస్తారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అండి. linen cut sarees అండ్ అలాగే గద్వాల్ గద్వాల్ కాటన్ ఏదైనా సరే నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈరోజు ఈ కలెక్షన్లో ఉంది. నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.